నమస్తే, welcome to MR9 news. Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సారపాక వైన్ షాపుల ముందు భద్రాద్రి మహిళా వెల్ఫేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆందోళన. ఇక సారపాక గ్రామ పంచాయతీ గ్రామ సభలో బెల్ట్ షాపులు నిర్మూలిస్తామన్నారు, అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. గుడి, బడి, మసీదు, చర్చి అనే తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపుల వల్ల మహిళలకి, చదువుకునే పిల్లలకు నానా ఇబ్బందులకు గురవుతున్నారని వెంటనే బెల్ట్ షాపులు ఎత్తివేయాలంటూ వైన్ షాపుల ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారు. బెల్ట్ షాపులు నిషేధించే వరకు భద్రాద్రి మహిళా వెల్ఫేర్ సంఘం తరపున ప్రతిరోజు ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నారు.
కాపాడాలి, గుడిని కాపాడాలి. రద్దు చేయాలి బెల్ట్ షాపులను, రద్దు చేయాలి బెల్ట్ షాపులను, కాపాడాలి, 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 కాపాడాలి. రద్దు చేయాలి బెల్ట్ షాపులను, రద్దు చేయాలి బెల్ట్ షాపులను, రద్దు చేయాలి బెల్ట్ షాపులను, కాపాడాలి, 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 కాపాడాలి. రద్దు చేయాలి బెల్ట్ షాపులను, రద్దు చేయాలి బెల్ట్ షాపులను, రద్దు చేయాలి బెల్ట్ షాపులను.
వాళ్ళు వచ్చిపోతూనే ఉండాలి వీళ్ళకు. ఎస్ఐ గారికి చెప్పాలి.
నా పేరు రవికుమార్ అండి. మేము భద్రాద్రి మహిళా ఫౌండేషన్ నుంచి నేను సెక్రటరీగా మాట్లాడుతున్నాను. మేము ఈ మధ్య దీని గురించి మేము ఆల్రెడీ పంచాయత్ ఆఫీస్లో అప్లికేషన్ పెట్టామండి. పెట్టిన వారం రోజులైనా కానీ రద్దు చేయలేదు. ఇది ఎందుకు రద్దు చేయలేదో మేము ఇక్కడ షాప్ కాడికి వచ్చి మేము అడిగితే వాళ్ళు అడిగిన ఏంటంటే సమాధానము, మాకు పంచాయతీ నుంచి ఏ నోటిఫికేషన్ రాలేదు, అది వస్తే కానీ మేము మూస్తామన్నారు. మరి మేము వచ్చి అడిగినాం కాబట్టి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. ఇదే కాదండి, అసలు మేము ఇంత చేసినా కానీ ఎక్స్చేంజ్ వాళ్ళు ఎందుకు రాలేదు, ఏమనుకుంటున్నారు ఎక్స్చేంజ్ మాకు అర్థం కావట్లేదు. ఇలా తాగటం వల్ల, వీళ్ళ వల్ల మా కుటుంబాలకి ఎంత బాధపడుతున్నామో, మా కుటుంబాలు ఎంత నష్టపోతున్నాయో అది మాకు గుడి లేదు, బడి లేదు, ఏమి లేకుండా ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా ఇలా చేస్తూ ఉంటే మేము ఎలా ఊరుకోగలము? మా మహిళల గురించి ఏంటి, మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? అసలు గవర్నమెంటే మూయమని చెప్పింది కదా, అయినా ఎందుకు చేయలేదు? ఎక్స్చేంజ్ ఎందుకు పట్టించుకోలేదు? మాకు అది సమాధానం కావాలా? మేము ఇక్కడితో దీన్ని ఆపము, ఇది ఎక్కడికైనా వెళ్తాము. ఎక్కడ ఈ బెల్ట్ షాపులు మూసేదాకా మాది ఆందోళన కొనసాగుతూనే ఉంటుంది. దీన్ని ఆపే ప్రసక్తే లేదు. ఎక్కడికైనా మేము వెళ్ళటానికి రెడీగా మా మహిళలందరూ రెడీగా ఉన్నారు.